అన్ని స్కూల్లో కూడా పెండింగ్లో జీతాలు ఉన్నాయి. ఆ పెండింగ్ జీతాలను కూడా రిలీజ్ చేయాలి. దాంతోపాటు ఈరోజు డ్యూటీ సర్టిఫికెట్లు ఇచ్చి వీళ్ళు స్కూల్లో పనిచేస్తున్నారు, డ్యూటీ సర్టిఫికెట్లు ఇచ్చి రాజకీయ ఒత్తిళ్లు తగ్గించాలని, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం జూన్లో విడుదల చేసిన జీవోని ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూన్ వరకు ప్రతి నెల వెయ్యి రూపాయల జీతాలు ఇవ్వాలని జీవో విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేసిన జీవోని రద్దు చేసి ఏదైతే ప్రభుత్వం ప్రకటన చేసిందో ఆ నాలుగు వేలు మూడు వేల రూపాయల జీతాలని వాళ్ళ అకౌంట్లో వేయాలని ఈ సందర్భంగా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రెండో తారీఖు స్థానిక ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇస్తాము. తొమ్మిదో తారీఖు చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున చలో విజయవాడకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా పిలుపు ఇవ్వడం జరుగుతుంది. నగిరి మండలంలో పనిచేసేటువంటి పాఠశాల కార్మికుల స్వీపర్స్ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నగరి ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే స్కూల్లో ప్రైవేట్ స్కూల్ ప్రభుత్వ పాఠశాల స్వీపర్స్గా పనిచేయ కార్మికులకు మన మండలంలో పూర్తిగా పదకొండు స్కూళ్ళల్లో ఇంతవరకు పూర్తిగా నాలుగు సంవత్సరాల కాలంలో జీతాలు పడలేదు. ఆ డబ్బులు.